ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఇండస్ట్రీలో విషాదం, టాలీవుడ్ ప్రముఖ నటుడు మృతి చెందారు. తీవ్ర దుఃఖంలో హీరోలు. వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోయినట్టయితే, టాలీవుడ్ ఇండస్ట్రీలో మరో విషాదం, ప్రముఖ నటుడు కన్నుమూత. ఇండస్ట్రీలో వరుస విషాదాలు జరుగుతున్నాయి. బుల్లితెర, వెండితెర అనే తేడా లేకుండా ఎన్నో పాత్రలను నటించి తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకున్న ప్రముఖ నటుడు వీరభద్రరావు చనిపోయారు. 2 నెలల క్రితం ప్రమాదవశాత్తు కింద పడిపోయిన ఆయన అప్పటి నుంచి కోమాలోనే ఉన్నారు. ఈ క్రమంలోనే శుక్రవారం హైదరాబాద్లో తుది శ్వాస విడిచారు. టీవీ సీరియల్, సినిమాలు ఎన్నో పాత్రల్లో చేసిన ఆయన మరణం పట్ల సినీ ప్రముఖులు, టీవీ నటులు దిగ్భ్రాంతిని వ్యక్తం చేస్తున్నారు. ఆయన ఫ్యామిలీకి తమ ప్రగాఢ సానుభూతిని అయితే తెలియజేస్తున్నారు. రీసెంట్గా అయితే కనుక వీరభద్రరావుకు సంబంధించి ఈ మధ్యకాలంలో వస్తున్న యూట్యూబ్ వీడియోస్ కానీ, అట్లాగే వెబ్ సిరీసెస్ కానీ, ముఖ్యంగా షార్ట్ ఫిల్మ్స్, వెబ్ సిరీస్లో అత్యంత ఎక్కువగా తండ్రి పాత్రలో అయితే కనుక ఈయన నటిస్తూ వస్తున్నారు. Short films, web series follow అయ్యే వారందరికీ కూడా ఈయన సుపరిచితులే. అలాగే ఈయన ఎన్నో సినిమాల్లో కూడా ఎన్నో పాత్రలు అయితే నటించడం జరిగింది. టాలీవుడ్ బుల్లితెర, వెండితెర అనే తేడా లేకుండా ఎన్నో పాత్రల్లో నటించి తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకున్న వీరభద్రరావు ప్రమాదవశాత్తు చనిపోయారు. 2 నెలల క్రితం కింద పడిపోయి ప్రమాదవశాత్తు కింద పడిపోయిన ఆయన కోమాలోకి వెళ్ళిపోయి ఈరోజు హైదరాబాద్లో తుదిశ్వాస విడిచారు. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని ప్రముఖ నటులు, అలాగే వెండితెర టీవీకి సంబంధించి నటులందరూ కూడా ప్రగాఢ సానుభూతి అయితే తెలియజేశారు.